Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో హెల్తీగా అలాగే హైజీనిక్గా రెడీ చేసుకునే గ్లూకోజ్ ఐస్ క్రీమ్ అనమాట. దీన్ని వచ్చేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే హ్యాపీగా తినేయచ్చు.
ఓన్లీ ఈ గ్లూకోజ్ సి మాత్రమే వాడి చేస్తున్నాను అనమాట. Dabur glucose plus C orange instant energy తీసుకున్నాను నేను. మీరు వచ్చేసి గ్లూకోన్ డి అయినా తీసుకోవచ్చు, దాంతో కానీ ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇందులో వైటమిన్ సి ఉంటుంది, గ్లూకోజ్ ఉంటుంది, అలాగే కాల్షియం ఉంటుంది. వైటమిన్ సి అనేది హెల్ప్స్ బూస్ట్ ఇమ్యూనిటీ, గ్లూకోజ్ వచ్చేసి ఫర్ ఎనర్జీ, కాల్షియం వచ్చేసి supports bone health, juicy orange flavour అనమాట. ఈ ప్రాసెస్ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్ అనమాట. ఓన్లీ మీకు గ్లూకోజ్ ఉండాలి, అలాగే వాటర్ ఉంటే చాలు. సింపుల్ అండ్ ఈజీగా ఈ ఐస్ క్రీమ్ని రెడీ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ ఐస్ క్రీమ్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. దీంట్లో ఒక మెజరింగ్ కప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అనమాట. అంటే హాఫ్ కప్పు హాఫ్ కప్ ఉండే ఈ కప్పుని తీసుకుంటున్నాను. కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఈ హాఫ్ కప్పు మొత్తాన్ని మనము గ్లూకోజ్ నింపేసి తీసుకుందాం. మనం ఇక్కడ ఎలాంటి షుగర్ అనేది యాడ్ చేయట్లేదు, అలాగే ఇంకేమీ కానీ వాడట్లేదు అనమాట. ఓన్లీ ఈ గ్లూకోజ్ అలాగే వాటర్ అనేది వాడుతున్నాను కాబట్టి గ్లూకోజ్ అనేది కాస్త ఎక్కువగానే తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. నేను వచ్చేసి ఇక్కడ ఓన్లీ గ్లూకోజ్తోనే చేస్తున్నాను కాబట్టి గ్లూకోజ్ అనేది ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసేసుకున్నాను. మీరు ఒకవేళ ఇందులో షుగర్ యాడ్ చేసుకోవాలంటే మీరు గ్లూకోజ్ వచ్చేసి ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకొని మిగిలినది అంటే మీ టేస్ట్కి తగినట్టుగా ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు మీరు షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను వచ్చేసి త్రీ హండ్రెడ్ ఎంఎల్ మెజరింగ్ కప్పుతో వాటర్ తీసుకుంటున్నాను. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం గ్లూకోజ్ అంతా ఇందులోకి వాటర్లోకి మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. గ్లూకోజ్ అనేది పైన మాత్రం మిక్స్ అయిపోయేసి అడుగునొచ్చేసి గడ్డలాగా ఫామ్ అయిపోతుంది కాబట్టి మొత్తాన్ని కానీ ఇట్లాగా బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. నా దగ్గర వచ్చేసి ఇట్లాంటి ఐస్ క్రీమ్ మౌల్డ్స్ ఉన్నాయన్నమాట. నేను వీటిల్లోకి ఈ గ్లూకోజ్ మిక్స్ని నింపేసి తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏమన్నా మౌల్డ్స్ ఉంటే వాడచ్చు, లేదంటే టీ గ్లాసెస్ ఉంటాయి కదా, వాటితో కానీ మీరు ఈ ఐస్ క్రీమ్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ ఐస్ క్రీమ్ మిక్స్ అనేది మరీ నిండుగా పోయకుండా కాస్త గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. ఇలాగ మిగిలిన అన్నిట్లో కానీ నింపేసి తీసుకుందాం.
మరీ నిండుగా నింపుకుంటే ఏంటంటే మనము స్టిక్ అవి పెట్టినప్పుడు ఆ మిక్స్ అనేది పైకి వచ్చేస్తుంది. కాబట్టి ఈ మాత్రం గ్యాప్ ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో కానీ లేదంటే పాలిథిన్ కవర్తో కానీ కవర్ చేసేసి తీసుకోవాలి. మీకు కావాలైతే దీంతో పాటు క్యాప్స్ వచ్చాయి కదా, వాటినైనా పెట్టేసుకోవచ్చు. నేను వచ్చేసి స్టిక్స్ పెడదామన్నట్టు వీటిని సపరేట్ చేసుకున్నాను. నా దగ్గర అల్యూమినియం ఫాయిల్ లేదన్నట్టు నేను కవర్ని తీసుకుంటున్నాను. కవర్ని వచ్చేసి ఇట్లాగా మెజర్ చేసుకొని తీసుకోండి. కవర్ని కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేసుకోవాలన్నమాట. ఒక సైడ్ మనం మెజర్ చేసేసి తీసుకున్నామంటే రెండు వైపులా హోల్ అనేది అయిపోతుంది. ఈ హోల్ దగ్గర ఒకటి చేస్తాను. One two three four four holes అనేది మనం చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఒక హోల్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏం చేయట్లేదు. దీనికి స్ట్రెయిట్గా ఇంకొక హోల్ని చేసుకుందాం. ఈ హోల్ అనేది మరీ ఎక్కువగా కాకుండా కాస్త తక్కువగా కట్ చేసేసి తీసుకోండి. ఇంకా రెండు హోల్స్ వచ్చేసి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ఫోల్డ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకోండి, స్లోగా ఇట్లాగా. ఇటువైపు కానీ ఇదే విధంగా చిన్న హోల్ కింద ఒకటి కట్ చేసేసి తీసుకుందాం. హోల్స్ అనేవి ఇట్లాగా చేసేసుకుంటే చాలు. ఇప్పుడు వీటిని ఇట్లా పెట్టేసుకొని దీనికి ముందుగా మనము రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ కవర్ని ఒకసారి ఇట్లాగా కరెక్ట్గా పెట్టేసుకొని అన్నిటికీ కవర్ అయ్యేలాగా పెట్టుకొని రబ్బర్ బ్యాండ్ని పెట్టుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా రబ్బర్ బ్యాండ్ని పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం చేసుకున్న హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిపై నుంచి స్టిక్స్ పెట్టేసుకుందాం. మనకి అన్ని హోల్స్ కానీ మిడిల్లోకి రావాలి. మీరు కావాలైతే కాస్త ఈ ఐస్ అనేది గడ్డగా అయిన తర్వాత, అంటే ఒక థర్టీ పర్సెంట్ వరకు ఫ్రీజ్ అయిపోయిన తర్వాత కానీ స్టిక్స్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అన్నిటిపైన స్టిక్స్ పెట్టేసుకున్నాం కదా, వీటిని ఫ్రీజర్లో పెట్టేసుకుందాం. అంతకంటే ముందు మీ దగ్గర ఒకవేళ మౌల్డ్స్ లేకపోతే ఐస్ క్రీమ్ని ఎలా రెడీ చేసుకోవాలో ఆ ప్రాసెస్ కానీ చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. అందరి దగ్గర పేపర్ గ్లాసెస్ అనేవి అవైలబుల్లోనే ఉంటాయి కదా, మీరు కావాలైతే పేపర్ గ్లాస్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉండే ఏ స్టీల్ గ్లాస్లో అయినా ఈ ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెడీ చేసుకున్న దాంట్లో ఇంత మిక్స్ అనేది మిగిలిందనమాట. దీన్ని మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను.
నా దగ్గర ఒక చిన్న అల్యూమినియం ఫాయిల్ ఉంది, దాన్ని వచ్చేసి దీనిపైన పెట్టేసుకుంటున్నాను. ఈ అల్యూమినియం ఫాయిల్ పెట్టుకుంటే దీనికి రబ్బర్ బ్యాండ్ ఏమీ పెట్టనవసరం లేదనమాట. ఇది మనం ఎలా షేప్ ఇచ్చేస్తే అలానే ఫి ఫిక్స్ అయిపోతుంది కాబట్టి దీనికి రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టనవసరం లేదు. అలాగే ఇప్పుడు దీనిపైన కానీ ఒక చిన్నగా హోల్ చేసుకుందాం. ఐస్ క్రీమ్ స్టిక్ని పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిలన్నింటినీ కానీ ఫ్రీజర్లో పెట్టుకొని ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు కానీ లేదంటే ఓవర్ నైట్ పాటు కానీ వదిలేసామంటే మనకు కావాల్సిన Glucon D Glucon D or Glucon C ice cream అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కానీ దీంతో పాటే పెట్టేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ వీటిని ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టెంపరేచర్ కానీ ఎట్లాగా సెట్ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫ్రీజర్ పాయింట్ వచ్చేసి చాలా లోలో ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే మన ఐస్ క్రీమ్ అనేది త్వరగా గడ్డగడుతుంది. కాబట్టి టెంపరేచర్ అనేది చెక్ చేసేసి పెట్టుకోండి. ఇది వచ్చేసి నా దాంట్లో హై అనమాట. అంటే లో టెంపరేచర్ ఉండే దాంట్లో పెట్టుకున్నామంటేనే మనకు తొందరగా ఐస్ అనేది ఫామ్ అయిపోతుంది. కాబట్టి నేను ట్వంటీ త్రీ డిగ్రీస్ దగ్గర సెట్ చేసేసి పెట్టుకున్నాను. ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయిపోయిన తర్వాత మన ఐస్ క్రీమ్ ఎలా రెడీ అయిందో తర్వాత చూపిస్తాను. ఒక ఎయిట్ అవర్స్ అయిపోయిన తర్వాత ఫ్రీజర్లో నుంచి ఈ ఐస్ క్రీమ్స్ని బయటకు తీసాను అనమాట. దీన్ని ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా ఐస్ లాగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు వీటిని కానీ రబ్బర్ బ్యాండ్ రిమూవ్ చేసేసి తీసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయో. ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకొని ఈ ఐస్ క్రీమ్ ట్రేని ఇందులో పెట్టేసి ఇలాగ వాటర్లో పెట్టుకున్న ఈ ఐస్ క్రీమ్స్ని ఒక థర్టీ సెకండ్స్ పాటు అటు ఇటు తిప్పామంటే మన ఐస్ క్రీమ్స్ అనేవి ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి. తీసుకునేటప్పుడు ఒకేసారి లాక్కుంటా దీన్ని కాస్త తిప్పినట్టుగా తీసారంటే చూసారు కదా మన ఐస్ క్రీమ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూసారా, షేప్ కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలాగ కనుక పిల్లలకి మనము ఐస్ క్రీమ్స్ రెడీ చేసామంటే ఇచ్చారంటే వాళ్ళు ఈ కలర్ఫుల్గా ఉంటాయి కదా, హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మనకు ఐస్ క్రీమ్ తినిపించాము ఇంట్లోనే హైజీనిక్గా చేసి అన్న తృప్తి మాత్రం మనకు ఉంటుంది. ఇలా బయటకు తీసుకున్న ఈ ఐస్ క్రీమ్ని ప్లేట్లోకి పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని ఐస్ క్రీమ్స్ని కానీ బయటకు తీసేద్దాం. ఇది ఇంకొక షేప్ ఐస్ క్రీమ్ అనమాట. చూసారా, కింద వరకు కానీ ఐస్ ఎంత బాగా ఫామ్ అయిపోయేసి ఐస్ క్రీమ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఐస్ క్రీమ్ని కానీ ఒక థర్టీ సెకండ్స్ పాటు వాటర్లో ఉంచేసేసి తీసుకోండి. సరే, మన ఈ ఐస్ క్రీమ్ కానీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గ్లూకోజ్ సితో లేదంటే గ్లూకోజ్ డితో రెడీ చేసిన మన ఐస్ క్రీమ్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని పిల్లలకి ఇచ్చేటప్పుడు మనం హ్యాపీగా ఇచ్చేయచ్చు. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడలేదు, అలాగే మనం షుగర్స్ కానీ ఏం యాడ్ చేయలేదన్నమాట. ఓన్లీ గ్లూకోజ్తోనే రెడీ చేసాం కాబట్టి పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేదంటే ఆడుకోవడానికి వెళ్ళి వచ్చాకైనా వాళ్ళకి ఇచ్చామంటే వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అలాగే పిల్లలకి తక్షణ శక్తినిచ్చే మన ఐస్ క్రీమ్స్ అన్నీ కానీ రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వీటిని మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి కానీ పెట్టండి. అలాగే మీ పిల్లలు ఎలా ఫీల్ అయ్యారు అనే విషయాన్ని కానీ నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.